నా జీవితంలో ఒకసారి చేసిన తప్పు రెండోసారి చేయడానికి నేను ధైర్యం చెయ్యను. నైంటీ నైన్ పర్సెంట్ చెయ్యను. విషయం ఏమిటంటే, సింహాచలంలో కొండల మీద ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వైలెట్ కలరు గడ్డి మొక్కలు చూశాను. అది ఎలాగైనా కష్టపడి తీయాలని నీళ్లు పోసి వాటర్ బాటిల్లో అవి బయటికి తీశాను. మొక్కని తీసి ఇంటికి తీసుకెళ్ళి కుండీలో వేశాను. నీళ్లు పోసాను, జాగ్రత్తగా చూశాను. అయినా సరే ఆ మొక్క బతకలేదు. బాధేసింది. ఎందుకు ఇలా అయిపోయింది అంటే నా లోపల నుంచి ఒక మాట వినిపించింది. దాని వాతావరణం, దాని చుట్టూ ఉన్న మొక్కలు, ఆ సవ్వడి దానికి అది అలవాటు. నువ్వు దానికి ఉన్న ఆనందాన్ని, అందులో ఉన్న ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు తీసేసావు. నీకు ఆ విషయం అర్థమైందా? ఏం చేద్దామని నీ ఉద్దేశం? నీ కళ్ళకి అందంగా కనిపించిందల్లా నీ దగ్గర ఉండాలి, నీదని పెంచుకోవాలని నీ ఆలోచన అని మాట వినిపించింది. నా చేతులారా దాని స్వేచ్ఛని, దాని ఆనందాన్ని నేను హరించేశాను అనే బాధ నాకు కలిగింది. అప్పటి నుంచి దాని వాతావరణాన్ని వేరు చేసి ఏ మొక్కని తేవాలని నేను అనుకోను. నాకు ఇష్టం ఉండదు. అది మనుషులనైనా మొక్కలనైనా సరే ఏ వాతావరణానికి అవి ఇష్టపడతాయి, అలవాటు పడతాయి. మనం వాటిని ఇబ్బంది, బాధ పెట్టకూడదు, చూసి ఆనందించాలి అని స్వామి మాటల్లో తెలుసుకున్నాను.